Hello, welcome back to my channel. Video start చేసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ వీడియో చాలా స్పెషల్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆహ్, నాకు రీసెంట్గా వచ్చిన త్రీ ఆర్డర్స్ గురించి ఒక త్రీ బ్యూటిఫుల్ స్టోరీస్ నేను మీకు షేర్ చేయబోతున్నాను. అండ్ చాలామంది అంటుంటారు men don't express their emotions అని చెప్పి. సో వాళ్ళ కోసం ఈ త్రీ స్టోరీస్ ఏవైతే నాకు రీసెంట్గా ఆర్డర్ వచ్చాయో త్రీ ఆర్డర్స్ నేను షేర్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ ప్రతి స్టోరీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనమైతే ఇప్పుడు వీడియోస్లోకి వెళ్ళిపోదామా? సో స్టోరీ వన్, ఈ స్టోరీ ఏంటంటే ఆ అబ్బాయి యూరోపి స్లోవాకియా అనే ఒక కంట్రీలో ఉంటారు. సో అక్కడ ఉన్నారు. బట్ తన గర్ల్ ఫ్రెండ్ వచ్చేసరికి మన ఇండియా చెన్నైలో వర్క్ చేస్తున్నారు. సో ఆయన అక్కడ వర్క్ చేస్తున్నారు, ఇక్కడ తను వర్క్ చేస్తుంది. It became a very long distance relationship. So like misunderstandings అనేవి ఉంటాయి, ఇంకా చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ ఉంటాయి. బట్ ఇవన్నిటిని క్రాస్ ఓవర్ చేసుకోవడానికి తనకేంటంటే ఒక చిన్న సర్ప్రైజ్ లాగా పంపిస్తే so she can have that confidence. అంటే ఓకే, ఈ మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కొంచెం ఈ బ్యారియర్స్ అన్నీ పోతాయి అన్నమాట మనం కేర్ చేస్తే అని ఫస్ట్ స్టెప్ అనేది తనే తీసుకున్నారనమాట. తీసుకొని లైక్ తనకి చాక్లెట్స్ ఎక్కువ ఇష్టం, లైక్ గర్ల్స్ ఎవరికైనా చాక్లెట్స్ కానీ యాక్సెసరీస్ కానీ ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇష్టం ఉంటుంది కాబట్టి. సో ఆయన ఏం చెప్పారంటే ఈ డైరీ మిల్క్ రిలేటెడ్ సిల్క్స్ ఉంటాయి, ఫ్రూట్ నట్స్ ఉంటాయి, ఇంకా కిట్ క్యాట్ బార్స్ ఉంటాయి కదా. సో ఇవన్నీ కలిపి మిక్స్డ్ రేంజ్లో chocolate explosion box, five layer explosion box కావాలి అని చెప్పారు. సో ఓకే అని చెప్పి కన్ఫర్మ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైక్ యాక్సెసరీస్ కానీ యాడ్ చేయండి అని చెప్పారు. సో తనకి జుంకాస్ అయితే బాగుంటాయని చెప్పి జుంకాస్ ఆయనే సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. Jhumkas and some hair scrunchies ఉంటాయి కదా, సో హెయిర్ స్క్రంచీస్ యాడ్ చేసుకున్నారు. అండ్ ఆల్సో ఒక పన్ కార్డ్స్ అనమాట, like five to six pun cards like expressing his love. So వాటి కోసం అని చెప్పి పన్ కార్డ్స్. సో ఇవన్నీ కలిపి ఒక హ్యాంపర్లా చేసి పంపివ్వండి అని చెప్పారనమాట. సో ఇవన్నీ మేకింగ్ అయితే చేశాను, అవి నేను మీకు చూపిస్తాను వీడియోలో. నేను పన్ కార్డ్స్ అని మెన్షన్ చేశాను కదా, పన్ కార్డ్స్ అంటే ఇవే అనమాట, క్యూట్ కార్డ్స్. సో అవి అండ్ ఆల్సో స్క్రంచీస్ ఏవైతే యాడ్ చేశానో అవి ఇందులో చూపిస్తున్నాను. And also jhumkas like silver and also gold two types add చేశాను అనమాట. అండ్ ఇదే వాళ్ళు ఆర్డర్ చేసుకున్న ఎక్స్ప్లోజన్ బాక్స్. సో ఇందులో మీరు చూసారంటే సిల్క్స్ టోటల్గా థర్టీ టూ చాక్లెట్స్ అయితే ఉన్నాయి అండ్ ఫైవ్ లేయర్స్ అనమాట explosion box. And also middle part వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్ వస్తాయి. ఈ డ్రై ఫ్రూట్ బాటిల్ని sixty M L bottle with kaju అనమాట. సో మిక్స్డ్ అయినా పెడతాము, లేకపోతే యాజ్ పర్ your requirement ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఎలా అయితే అడిగారు, సో దాన్ని ఎలా అయితే కస్టమైజ్ చేయమని చెప్పారో, సో అలా చేశాను. If in case ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే వాళ్ళు మీ రిక్వైర్మెంట్, మీకు ఎన్ని లేయర్స్ కావాలో అన్ని లేయర్స్ చేస్తాము. అండ్ ఆల్సో చాక్లెట్స్ కానీ మీ ప్రిఫరబుల్గా మీకు ఎన్ని చాక్లెట్స్ కావాలి, ఏ చాక్లెట్స్ కావాలి, ఏవి పెట్టాలి అన్నీ మీ ఇష్టం అనమాట. సో ఇది ఓవరాల్గా వాళ్ళు ఆర్డర్ చేసుకున్న chocolate explosion box. And also items నేను మీకు చూపించాను కదా, పన్ కార్డ్స్, ఇయర్ రింగ్స్ ఇవన్నీ. అండ్ ప్యాకింగ్ చాలా సేఫ్గా చేశాను. అండ్ ఆల్సో లైక్ మీరు చాలామంది ప్యాకింగ్ ఎలా చేస్తారు అని అడిగే అడిగారు చాలామంది. సో వాళ్ళకి ఈ వీడియోలో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఖచ్చితంగా లాంగ్ డిస్టెన్స్ అండ్ ఆల్సో ఇట్లా హెవీ రిలేటెడ్ ఇవి ఆల్మోస్ట్ నాకు two point five to three kgs వచ్చిందనమాట వెయిటేజ్. ఈ వెయిటేజ్కి ఈ బాక్స్, ఇంత పెద్ద బాక్స్కి ఏంటంటే ఖచ్చితంగా బబుల్ ర్యాప్ అనేది అండ్ ఆల్సో పేపర్ ఫిల్లింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఉంటే కొంచెం సేఫ్గా వెళ్తాయి అనమాట. అండ్ నేను ఒక కార్డ్బోర్డ్ బాక్స్, పెద్ద బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో దీన్ని పెట్టేసుకొని బబుల్ ర్యాప్ చేసుకొని పెట్టి అండ్ మిగిలిన గిఫ్ట్స్ అన్నిటికీ నీట్గా బటర్ షీట్ ప్యాకింగ్ చేసి అండ్ ఆల్సో పేపర్ ఫిల్లింగ్స్ వేసుకొని నీట్గా ప్యాకింగ్ చేసి, నార్మల్గా బ్రౌన్ టేప్ ఉంటుంది కదా, సో ఈ బ్రౌన్ టేప్ తోటి మొత్తం నీట్గా సీల్ చేసేసాను. సీల్ చేసి వాళ్ళైతే అడ్రస్ పంపించుంటారో ఆ అడ్రస్ నీట్గా నేనే ప్రింట్ చేసి దీన్ని నేను స్టిక్ చేసేసాను. సో ఇదండి about first love story. It's international love story అది. అండ్ I hope మంచిగా జరగాలి అనుకుంటున్నాను. And coming to second story, husband వాళ్ళ వైఫ్ బర్త్డేకి ఆల్రెడీ శారీ బుక్ చేశారనమాట. సో ఆ శారీకి రిలేటెడ్గా thread bangles, ear rings and వాళ్ళకి మ్యారేజ్ అయినప్పటి నుంచి ఉన్న పిక్చర్స్ అండ్ బిఫోర్ పిక్చర్స్ అన్నీ కలిపి ఒక thirty plus pictures Polaroid pictures కావాలి అని అడిగారు. అండ్ ఆల్సో సో ఆ శారీ మనకి షేర్ చేసి దీనికి రిలేటెడ్గా నాకు బ్యాంగిల్స్ కావాలి అండ్ ఆల్సో ఇయర్ రింగ్స్ కావాలి అని రిక్వెస్ట్ చేశారు. సో నేను నార్మల్గా అందరిని అడుగుతాం కదా, సో అలానే బ్యాంగిల్స్ డిజైన్స్ డిజైన్ ఎలా కావాలి, మీకు ఏ మోడల్లో కావాలి అని అడిగితే, సో శారీ పిక్చర్స్ సెండ్ చేశారు కాబట్టి ఏమన్నారంటే మీ ఇష్టం, ఈ శారీకి పర్టికులర్గా ఏ డిజైన్ అయితే సెట్ అవుతుంది, ఎలా వేసుకుంటే బాగుంటుందో సో అలానే మీరు చేయండి అని అని చెప్పి నాకే వదిలేశారు అనమాట. So I was so happy cut that. అంటే చాలామంది ఒక పది పదిహేను డిజైన్లు పెడితే వాటిల్లో నుంచి ఇవన్నీ కాదు నాకు వేరే పెట్టండి అని అడుగుతారు. సో అలా చేస్తారు. But most of the men ఎవరైతే నా దగ్గర ఆర్డర్ చేస్తారో వాళ్ళు ఏంటంటే ఎక్కువసేపు డిస్కస్ చేయరనమాట. డిస్కస్ చేస్తారు దేని గురించి అంటే వాళ్ళు ఎవరికైతే ప్రెజెంట్ చేస్తున్నారో వాళ్ళకి ఎలా ఉంటే నచ్చుతుంది, ఎలా ఉంటే బాగుంటుంది, వాళ్ళు ఎలాగైతే సర్ప్రైజ్ ఫీల్ అవుతారో సో ఇవన్నీ చెప్తారు. కానీ నాకు మీరు ఇలా చేయండి అలా చేయండి అవన్నీ ఏం చెప్పరనమాట. సో ఈ ఆర్డర్ ఇచ్చిన ఆయన కానీ సేమ్ అలానే నాకు మీకే వదిలేస్తున్నాను, మీరు దాన్ని మంచిగా ప్రెజెంట్ చేస్తే చాలు. అండ్ తను సర్ప్రైజ్గా ఫీల్ అవ్వాలి బర్త్డేకి. నేను I mean like unboxing చేపించి నేను మీకు వీడియో అంతా పెడతాను. తను సర్ప్రైజ్గా ఫీల్ అయ్యి సాటిస్ఫై అయితే చాలు అని చెప్పారనమాట. సో సరే అని చెప్పి ఇంకా ఇదేంటంటే కొంచెం అర్జెంట్ ఆర్డర్, త్వర త్వరగా చేసి ఆర్టీసీ యూస్ చేసుకొని పంపించాను నేను. వన్స్ పంపించాక నాకు అన్ని వీడియోస్, ఫొటోస్ షేర్ చేశారు. అండ్ చాలా అప్రిషియేట్ చేశారు మరి చాలా బాగున్నాయని చెప్పి. అండ్ ఇంకొక పర్టికులర్ థింగ్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఆ బ్యాంగిల్స్ డిజైన్ అనేది నచ్చిందనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. నార్మల్గా మనకి నచ్చడం వేరు, బట్ ఎల్డర్ పీపుల్కి ఇప్పుడు మనం చేసే డిజైన్స్ నచ్చడం అనేది అదొక పాజిటివిటీ లాగా అనిపించింది నాకు. సో చాలా హ్యాపీగా అనిపించింది. And that too urgent order కదా, త్వర త్వరగా చేసి పంపించడం, వాళ్ళకి చాలా బాగా నచ్చడం. అండ్ ఆల్సో తను చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయింది. అండ్ అన్ని పిక్చర్స్ తీసి నాకు షేర్ చేశారు వాళ్ళు. నేను అవన్నీ మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. సో అది అబౌట్ the second story. నేను ఎలా మేకింగ్ చేశాను, ఎలా ప్యాక్ చేశాను, అండ్ ఆల్సో అవి ఎలా పంపించాను, వాళ్ళు ఎలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యి వీడియోస్ షేర్ చేశారు, అవన్నీ వీడియోస్ నేను ఇప్పుడు మీకు షేర్ చేస్తాను.
సో ఇవి తను ఆర్డర్ చేసుకున్న బ్యాంగిల్స్ సెట్ టూ హ్యాండ్స్కి కావాలి అని అడిగారు. And also Polaroid pictures thirty plus pictures and also earrings matching to sari ఏదైతే పంపించారో దానికి మ్యాచ్ అయ్యేలాగా. సో అన్నీ నీట్గా రెడీ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ పోలరాయిడ్ పిక్చర్స్ కంప్లీట్ చేశాను. And also thread bangles both హ్యాండ్స్కి మొత్తం ఫుల్ సెట్. సో ఒక హ్యాండ్కి ఒక సెట్, ఇంకో హ్యాండ్కి ఇంకో సెట్ అనమాట, two sets. And also fabric earrings, ఇవి నార్మల్ ఇయర్ రింగ్స్ కాదు, ఫ్యాబ్రిక్ ఇవి కానీ హ్యాండ్ మేడ్ అనమాట. సో మన దగ్గర అన్ని హ్యాండ్ మేడే కాబట్టి మొత్తం హ్యాండ్ మేడ్లోనే చూస్ చేసుకున్నారు. సో అవన్నీ నీట్గా రెడీ చేసి, వన్స్ రెడీ చేసిన తర్వాత బ్యాంగిల్స్కి నీట్గా బబుల్ ర్యాప్ ఉంటుంది కదా, సో ఆ బబుల్ ర్యాప్లో నీట్గా ప్యాక్ చేసి కొరియరేటెడ్ బాక్స్ తీసుకొని ఆ ప్యాక్ చేసినటువన్నీ మళ్ళీ దీంట్లో మా పేపర్ ఫిల్లింగ్స్ పెట్ వేసుకున్నాను అనమాట. సో ఈ ప్యాకింగ్ రిలేటెడ్ లైక్ స్టోన్స్ ఇవంతా ఊడిపోకుండా మంచిగా సేఫ్గా వాళ్ళకి రీచ్ అవ్వాలి అన్న ఒక ఇంటెన్షన్తో నీట్గా చేసి అండ్ టూ స్క్రంచీస్ యాడ్ చేశాను. అండ్ ఆల్సో అకేషన్ కార్డ్ ఏదైతే తను మనకి స్టోరీ షేర్ చేశారో దాన్ని నీట్గా ఒక క్యూట్ కార్డ్ లా క్రియేట్ చేసి దాన్ని ప్రింట్అవుట్ చేసి నీట్గా ఈ ప్యాక్లో అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి నార్మల్గానే కొరియర్ బ్యాగ్స్ యూస్ చేసుకొని వాటిని నేను ఆల్రెడీ మీకు మెన్షన్ చేశాను కదా, ఆర్టీసీ సర్వీస్ యూస్ చేసుకొని షిప్పింగ్ అయితే చేశాను అనమాట. వాళ్ళకి మార్నింగ్ నేను షిప్పింగ్ చేసే మార్నింగ్ ఇక్కడ ఇచ్చేసాను ఆర్టీసీలో, ఈవినింగ్ సిక్స్ కంతా వాళ్ళ ప్యాకేజ్ అయితే రిసీవ్ అయిపోయింది వాళ్ళకి. సో వన్స్ ప్యాకేజ్ రిసీవ్ అయిన తర్వాత నాకు మెసేజ్ చేస్తే తీసేసుకున్నాను. సో నేను నైట్ సర్ప్రైజ్ చేసిన తర్వాత మీకు వీడియోస్ షేర్ చేస్తాను అని చెప్పారనమాట. వన్స్ తనకి ఇచ్చాక ఇప్పుడు తన అన్బాక్సింగ్ వీడియోనే మనకి షేర్ చేశారు. So she was so happy when unboxing. And also తర్వాత నాకు ఫొటోస్ కానీ షేర్ చేశారనమాట. సో చాలా బాగుంది. అండ్ ఆల్సో లైక్ నేను మీకు వీడియోలోనే పెట్టాను ఫొటోస్ కానీ, తను వేసుకున్న బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ వేసుకున్న ఫొటోస్ పెట్టింది. సో ఇలాగా మీరు ఒకవేళ లైక్ బోత్ హ్యాండ్స్ కావచ్చు, లేకపోతే సింగిల్ హ్యాండ్ కావచ్చు, కస్టమైజ్ చేసుకోవాలి అనుకుంటే థ్రెడ్ బ్యాంగిల్స్ మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు నచ్చిన డిజైన్స్ మీరు షేర్ చేయొచ్చు. సో ఆర్డర్స్ తీసుకొని చేస్తాను.
సో ఇదండి అబౌట్ సెకండ్ స్టోరీ. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అండ్ నాకైతే చాలా ఓవర్వెల్మింగ్గా అనిపించింది ఇది. లైక్ నేను కానీ ఇంకా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను, చాలా మోటివేషన్, చాలా పాజిటివ్గా ఫీల్ అయ్యాను. ఎప్పుడైతే ఎల్డర్స్కి మన డిజైన్ నచ్చింది అనగానే నాకు కొంచెం హ్యాపీ అనిపించింది. So coming to third story. So ఈ థర్డ్ స్టోరీ వచ్చేసరికి ఒక అబ్బాయికి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఒక రోజ్ ఫ్లవర్ గిఫ్ట్ చేశారు. They were into a very serious relationship. It's so ఎలాగంటే they wanted to get married after some time అన్న ఒక సీరియస్ రిలేషన్షిప్ స్టార్ట్ చేశారంట. సో తను ఫస్ట్ టైం ఒక రోజ్ గిఫ్ట్ చేశారు. నార్మల్గా అయితే అబ్బాయిలు అమ్మాయికి గిఫ్ట్ చేస్తే అమ్మాయిలు తీసుకొచ్చి దాన్ని భద్రంగా దాచిపెట్టుకుంటారు. బట్ ఇక్కడ రివర్స్ అనమాట. అబ్బాయికి అమ్మాయి రోజ్ గిఫ్ట్ చేస్తే తను యాక్చువల్లీ తను ఏంటంటే ట్రావెలర్. సో అంటే జాబ్ అండ్ ఆల్సో ట్రావెలర్ రెండు అనమాట మేనేజ్ చేస్తున్నారు. సో అందుకనేసి తను ఇచ్చిన గిఫ్ట్ చేసిన రోజ్ని ఏం చెప్పారంటే, నాకు ఇది ప్రిజర్వ్ చేసుకోవాలి, లైక్ టేబుల్ టాప్ నేను వర్క్ చేసినప్పుడు టేబుల్ టాప్ మీద ఉండాలి, నేను ట్రావెలింగ్లో ఉన్నప్పుడు నా బ్యాక్ డోర్ సెట్ అయ్యేలా ఉండాలి. సో ఇలా కావాలంటే నేనేం చెప్పానంటే, ఓకే మీరు చెప్పిన రిక్వైర్మెంట్ అయితే రీజన్ అయితే బెస్ట్ ఏమో మీకు, సో మీరు రీజన్ ట్రై చేయండి, నేను చేయట్లేదు రీజన్. సో ఎవరైతే మంచిగా చేస్తున్నారో వాళ్ళు నేను పర్సిస్ట్ చేస్తాను అని చెప్తే ఆయన ఏమన్నారంటే, మీరు రీజన్ చేసేలా ఉంటే నాకు చేసివ్వండి, లేకపోతే నాకు వద్దు. మీరు ఏదైతే క్రాఫ్ట్ చేస్తున్నారో హ్యాండ్ మేక్ చేస్తున్నారో అందులోనే వేరే డిఫరెంట్గా ఏదైనా ఆలోచించండి. Because నేను మీ రీల్స్ చూసాను, డైలీ మీ అప్లోడ్ చేసే డైలీ రీల్స్ ఉన్నాయి కదా. సో అవి చీ అవి చూసిన తర్వాత నాకు చాలా రోజులు ఇంకా గిఫ్ట్ చేసి అది అలానే పెట్టించేసాను ఒక బాక్స్లో. సో ఆ రీల్స్ చూసాక నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇది తనకన్నా పంపిస్తే ఒక మంచిగా ఏదో ఒకటి నాకు గిఫ్ట్ చేసి రెడీ చేసి పంపిస్తుంది అన్న ఒక హోప్ వచ్చి నేను మీకు సెండ్ చేస్తున్నాను అని చెప్పారు. అది one of the best compliment కదా. నేను అంటే వేరే వాళ్ళని రిఫర్ చేస్తానని చెప్పినా సరే వద్దు అని చెప్పి నన్నే చేయమన్నారు. సో నేనేంటంటే ఇంకా లైక్ నేను టేబుల్ టాప్ మీద పెట్టుకోవాలన్నారు అండ్ ఆల్సో ట్రావెలింగ్కి యూజ్ చేయాలన్నారు కాబట్టి ఓకే అంటే నాకు తెలిసిన ఐడియాస్ కొన్ని షేర్ చేసిన అండ్ ఆల్సో పింట్రెస్ట్ నుంచి తీసుకొని షేర్ చేస్తే ఫోటో ఫ్రేమ్ చిన్నది like five into seven inches చిన్నది మీడియం ఫోటో ఫ్రేమ్ ఉంది. సో ఆ ఫోటో ఫ్రేమ్లో ఈ రోజ్ పెటల్స్ ఉంటుంది కదా, అవన్నీ ఒక హార్ట్ షేప్లో స్టిక్ చేసి లవ్ అని రాసి సో అట్లాగా ఒక డిజైన్ షేర్ చేసి ఇది చాలా బాగుంది, ఓకే సింపుల్గా ఉంటుంది, క్యారీ చేయడానికి బాగుంటుంది, టేబుల్ టాప్గా బాగుంటుంది, ఇది ఓకే చేసేస్తా అన్నారు. ఓకే అని చెప్పి దాన్ని నీట్గా మేకింగ్ చేసి సెండ్ చేశాను. He was so happy and ఆ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా చాలా బాగుంది. నాకు టేబుల్ టాప్గా పెట్టుకోవడానికి బాగుంటుంది అండ్ ఆల్సో దాన్ని ట్రావెలింగ్కి తీసుకెళ్ళడానికి బాగుంటుంది. సో ట్రావెలింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, దాంట్లో నీట్గా తీసుకొని వెళ్ళడానికి బాగుంటుంది. So thank you so much అండి అని చెప్పారనమాట. అది కానీ నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను ఎలా చేసినాను, ఎంత బాగా వచ్చింది ఏంటి అనేది అయితే నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను.
సో, ఈ రోజే మనకు ఆ అబ్బాయి పంపించారు పోస్టల్. నేను చెప్పాననమాట. సో, లైక్ అంటే ప్రోడక్ట్ మీకు పంపించారా? ఎలా చేశారు? అలా అని డౌట్ వస్తుంది కదా! సో, నేనేంటంటే నా అడ్రస్ డీటెయిల్స్ మొత్తం తనకు షేర్ చేశాననమాట. సో, లైక్ పిన్ కోడ్ ప్రతి ఒక్కటి షేర్ చేస్తే అండ్ చెప్పాననమాట. లైక్ డీటీడీసీ కానీ, పోస్టల్ కానీ, ఏ కొరియర్ సర్వీస్ అయినా యూస్ చేసి పంపించండి. వన్స్ రిసీవ్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే అడిగారో దాన్ని చేస్తానని చెప్పి. సరే అని చెప్పి పోస్టల్ యూస్ చేసుకొని నేను పోస్టల్లో రెఫర్ చేశాను. కొంచెం ఎక్కువ టైం పట్టినా మరి ప్రైస్ అనేది తక్కువ ఉంటుంది. మళ్ళీ రిటర్న్ నేను షిఫ్ట్ చేయను కదా, దానికి పే చేసుకోవాలి, మీరు రెండింటి పే చేసుకోవాలి కదా. సో పోస్టల్ యూస్ చేయండి అని చెప్పాను. I think పోస్టల్లో ఫార్టీ సెవెన్ రూపీస్ ఎంత పడింది అనమాట ఆయనకి. సో పోస్టల్ నుంచి మనకి ఆ ఫ్లవర్ అయితే నీట్గా ఒక వైట్ షీట్లో ప్యాక్ చేసి పంపించారు. అండ్ రిసీవ్ చేసుకున్న తర్వాత నేను ఏదైతే దానికి డిజైన్స్ మోడల్స్ షేర్ చేశానో వాటిల్లో నుంచి నార్మల్ సింపుల్ ఫ్రేమ్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇట్లాగా నీట్గా హార్ట్ షేప్ డ్రా చేసేసుకొని అండ్ దానికి నీట్గా ఫెవికాల్ ఉంటుంది కదా, సో ఫెవికాల్ అప్లై చేసుకొని ఏవైతే పెటల్స్ రోజ్ ఉన్నాయో అవి నీట్గా వన్ బై వన్ స్టిక్ చేసుకున్నాను. ప్రతి పెటల్ ఏది వేస్ట్ అవ్వకుండా అన్నీ నీట్గా దాంట్లోనే సెట్ చేసేసాను. కొంచెం అవి బాగా ఎండిపోయింది, ఎండిపోయిందంటే బాగా డ్రై అయిపోయింది అనమాట అది. అండ్ దాన్ని తీసుకొని వాళ్ళు నీట్గా మనం కొంచెం విడమర్చి నీట్గా చేసి అండ్ షేప్ వచ్చేలాగా చూసి నీట్గా దాన్ని స్టిక్ చేసుకున్నాను. వన్స్ స్టిక్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదా, సైడ్స్ మొత్తం I love you అని చెప్పి నీట్గా రాసి అండ్ మిడిల్లో రెడ్ పెన్ ఉంటుంది కదా, సో రెడ్ స్కెచ్ తోటి హార్ట్ సింబల్ అయితే డ్రా చేశాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బాగుంటుంది చూడడానికి ఫ్రేము అండ్ ఆల్సో క్యారీ చేయడానికి కానీ బాగుంటుంది అని చెప్పి నేను ఇలా సింపుల్గా కొన్ని డిజైన్స్ సెండ్ చేశాను. సో ఆయన అయితే ఇది ఓకే చేసుకున్నారు. అండ్ ఆల్సో ఇలాంటిది ఆల్రెడీ ఏదో ఏం చేసారంట, సో బాగా అనిపించింది నాకు. అండ్ దీనికి వెళ్ళిపోదాము, ఇదే చేసేసుకుంటాను అన్నారు. సో ఓకే కదా అని చెప్పి నేను చేసేసాను. చాలా సింపుల్గా బాగుంది కదా. సో ఇన్ కేస్ ఎవరికైనా ఇలాంటి ఐడియాస్ ఉంది, సో అలా చేసుకోవాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేసి మీ ఆర్డర్ ఇవ్వచ్చు. అండ్ ఆల్సో నేను ఓపికగా వింటాను, మీరు అంటే ఎలాగ ఇవ్వాలి ఏం చేయాలి అని చెప్పిందంతా.
సో ఇది about third love story. So ఈ త్రీ స్టోరీస్ చాలా బాగున్నాయి కదా, ఏ స్టోరీకి ఆ స్టోరీ చాలా బాగుంది. And three different stories. So ఈ త్రీ ఆర్డర్స్ వచ్చి వన్ వీక్లో వచ్చిన ఆర్డర్స్, త్రీ డిఫరెంట్ స్టోరీస్ అన్నీ చాలా రిక్వెస్టింగ్గా అడిగారు. చాలా బాగా అనిపించింది వాళ్ళు టైం స్పెండ్ చేయడం అండ్ ఆల్సో ఎక్స్ప్రెస్ అంటే చెప్పడం అనమాట. నాకు ఎలా చెప్పారంటే తనకి ఇలా ఉంటే నచ్చుతుంది, ఈ టైంలో ఇలా ఫీల్ అవుతుంది, సో ఈ టైంలో మనం ఇచ్చినప్పుడు తన తను ఇలాగ ఎక్స్ప్రెస్ చేయాలి, కొంచెం ఎక్స్ప్రెస్ చేసి చేసినట్టుగా అట్లా ఉంటుంది. సో తను మంచిగా ఎక్స్ప్రెస్ చేసేలా కావాలి. సో ఇలాగా ప్రతిదీ నాకు ఇన్ డీటెయిల్గా చెప్పి, అండ్ నేను నేను ఏవైతే వాళ్ళకి క్వశ్చన్ వేసానో, లైక్ నాకు ఇవి కావాలి ఇవి కావాలి ఎలాగ చెప్పండి అని చెప్పి, అంటే మనం ఏ అకేషన్కి అయితే పంపిస్తున్నామో కార్డ్స్ రెడీ చేస్తాం కదా, లవ్ రిలేటెడ్ కార్డ్స్. సో వాటికి ఎలా చే ఎలాగా నాకు ఈ డీటెయిల్స్ కావాలి అడిగినప్పుడు ఓపిక్గా పంపించారనమాట. అన్నీ పంపించి అన్నీ రెడీ చేయించుకున్నారు. సో ఈ త్రీ ఆర్డర్స్ వచ్చేసరికి నాకు ఈ వీక్లో వచ్చిన ఆర్డర్స్. ఆల్రెడీ లాస్ట్ వీక్లో వచ్చిన ఆర్డర్స్ నేను వీడియో చేసి పెట్టాను. సో మీరు చూడకుండా ఉంటే ఇక్కడ నేను డిస్ప్లే చేస్తాను ఆ వీడియో, వెళ్ళి చూడండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి నన్ను చాలా మంది రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మనకి ఆర్డర్స్ ఎలా వస్తాయి ఆన్లైన్ బిజినెస్ చేసుకుంటే? అంటే మనం బయట షాప్ స్టోర్ పెట్టుకోం కదా, ఆన్లైన్లోనే ఆర్డర్స్ తీసుకొచ్చుకోవాలి. సో ఎలా వస్తాయి, మాకు ఇన్ని ఆర్డర్స్ రావాలంటే ఎలా చేయాలి ఏంటి అని అడిగారు. సో నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇన్ డీటెయిల్గా ఆర్డర్స్ రావాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి, ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఓవరాల్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ మన ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. మీకు ఎవరైతే స్మాల్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి యూస్ అయితే, ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకి యూజ్ అయితే, ఎవరైతే క్లాసెస్ నేర్చుకోవాలనుకుంటున్నారో చూసి వాళ్ళకి యూజ్ అయితే, ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారో వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఓవరాల్గా నేను అందరినీ కవర్ చేస్తున్నాను. హోప్ మీరు ఒకసారి ఛానల్ చూస్తారు, ప్లేలిస్ట్ ఒకసారి చెక్ చేస్తారు అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.